హలో, హాయ్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. సో ఈ వ్లాగ్ ఏంటంటే ముందుగా మీ అందరికి చెప్పాల్సింది ఏంటంటే నేను ఎందుకు ఇంత స్పెషల్గా ఉన్నాను అనుకోకండి. సో ఈరోజు అయితే ఆల్మోస్ట్ సెకండ్ శుక్రవారం కదా, ఆల్మోస్ట్ మా ఇంటి పక్కన మా ఎదురింటి ఆంటీ వాళ్ళ ఆల్మోస్ట్ ఈరోజే వ్ర పూజ చేసేసుకున్నారు. So five six four three members four members four members. So పొద్దున్నుంచి వాయనం తీసుకోవడానికి వెళ్ళాను, చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో అందుకే నిండుగా కుంకుమ, గంధము, గాజులు అయితే ఫుల్గా వేసేసుకుని ఉన్నాను. సో అండ్ వ్లాగ్లోకి అయితే వచ్చేద్దాం. ఈ వీడియో ఏంటంటే నాకైతే మా పుట్టింటి నుంచి వరలక్ష్మి వ్రతం సార్ వచ్చింది అనుకోండి. సో చాలా థింగ్స్ అయితే వచ్చాయి. ఏంటి, ఎలా, ఎందుకు అక్కడి నుంచి వచ్చింది అనేది అయితే నేను ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. సో మేము ఇక్కడికి రావడం అయితే అన్ప్లాన్డ్గా వచ్చేసామండి. అంటే ఏం తీసుకోకుండా మళ్ళీ వెళ్తాం కదా విత్ ఇన్ డేస్లోనో మంత్లోనో మేబీ ఫెస్టివల్లోకి వెళ్తామేమో అనుకున్నాను. సో బ్లైండ్గా వచ్చేసాను, బ్లాంక్గా ఏం నార్మల్ you daily saris కూడా ఏం తెచ్చుకోలేదన్నమాట. సో ఇంక ఇక్కడ నార్మల్గా ఇంకా ఏం పెట్టుకోవడానికి ఈవెన్ చెప్పాలంటే బ్యాంగిల్స్ కూడా లేకుండా వచ్చేసాను అనమాట అన్ప్లాన్డ్గా. సో ఇంక ఇక్కడ ప్రతిదీ తీసుకోవాల్సి వస్తుంది. నాకు వెళ్ళడానికి నాకు అవ్వదు బాబుతోని, ఇంక తనకి టైం దొరకదు. ఇంకా నేను ప్రతి షాప్కి ఒకసారి జ్యువెలరీ షాప్కి, ఒకసారి బట్టల షాప్కి, అందుకని ఇంటి నుంచి మా అక్క అయితే షాపింగ్ చేసి నా కోసం కొన్ని థింగ్స్ అయితే బస్సులో పంపించిందండి. అవేంటంటే మీతో షేర్ చేసేసుకుంటాను. సో ముందుగా వరలక్ష్మి వ్రతం అనగానే మనకి గుర్తొచ్చేది ఏంటి, అమ్మవారు చాలా ముద్దుగా ఉన్నారు, చూడ్డానికి చాలా చక్కగా ఉన్నారనమాట. సో నేనైతే ఇలాంటిది మట్టిది మామూలుది పంపిమన్నాను. ఆల్రెడీ నా దగ్గర సిల్వర్ది ఉంది, నా వ్లాగ్స్ చూస్తే మీకు తెలుస్తుంది, ఇంట్లో ఉంది, అత్తయ్య దగ్గర ఉంది. మేబీ ఆ లోపు వెళ్ళకపోతే ఎలా అని చెప్పేసి అయితే తీసుకున్నా. సో ఇదైతే ఫస్ట్. అండ్ ఇంకొన్ని థింగ్స్, I mean నేను వెళ్ళి స్పెసిఫిక్గా వెళ్ళి షాపింగ్ చేసుకోలేని కొన్ని థింగ్స్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఈ దండ డెకరేషన్ కోసమని. సో చాలా బ్రైట్గా కనిపిస్తాయి మన మనకు ఫోటోలో కానీ బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కానీ. సో ఇవైతే టూ తెప్పించుకున్నాను. సో ఇవన్నమాట టూ దండలు వచ్చింది. అండ్ నెక్స్ట్ అమ్మవారి కోసమో లేదా ఇంకేదైనా ఫెస్టివల్ జరిగినా కూడా బాగుంటుందని సో లోటస్ మాల అయితే తెప్పించుకున్నాను. ఈ కలర్ ఎందుకు నాకు యూనిక్గా అనిపించింది అనమాట. సో ఇది నేను మళ్ళీ బ్యాక్ కెమెరా మీకు ఆన్ చేసి ఫుల్ కంప్లీట్గా డీటెయిల్డ్గా చూపిస్తానండి. సో చాలా బాగా అనిపించింది నాకు ఇది. అండ్ ఇంకా మనకు తోరణాలు కావచ్చు, ఇవి ఇంకా ఇవి ఉంటేనే మనకు కొంచెం ఆల్మోస్ట్ గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది కదా చూడండి. సో ఇవైతే ప్లెయిన్ ఎల్లో టూ తెప్పించుకున్నాను అండ్ టూ కలర్స్ది ఇది టూ తెప్పించుకున్నాను అనమాట. సో ఇవి సో ఇవి ఫోర్ వచ్చాయి. So yellow two, colours two and ఈ లోటస్ మాల ఒకటి అండ్ ఇవి బ్యాక్డ్రాప్. ఇది ఎలాగైనా వేసుకోవచ్చు అండి, స్ట్రైట్గా అయినా వేసుకోవచ్చు, మాలలాగైనా వేసుకోవచ్చు, ఎలాగైనా వేసుకోవచ్చు అనమాట. అంటే మన నీడెడ్ని బట్టి మనం ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సో ఇవైతే నాకు ఫ్లవర్స్ నుంచి ఇవి వచ్చాయి. అండ్ ఇంకా మెయిన్ థింగ్స్కి వచ్చేసామనుకోండి, ఇంకా ఏదో వచ్చాయండి, సారీ మర్చిపోయి కవర్లో ఏదో ఉంది.
ఆ చైన్స్ టూ చైన్స్ అయితే తెప్పించిందండి. Yes nice. నేను కూడా ఓపెన్ చేసి చూడలేదు, ఇప్పుడే చూస్తున్నాను. సో ముత్యాలది పెండెంట్ వచ్చింది. అండ్ ఇది నేను జ్యువెలరీ సెట్ ఏదైనా పంపిమన్నాను, కానీ మళ్ళీ నేనే వద్దులే పాపం అప్పటికే ఇంకా తనకు కుదరదు అన్నట్టుగా ఇంక సర్లే ఏదైనా సింపుల్గా పంపించేసి నేను ఇంక ఇక్కడ ప్లాన్ చేసుకుంటాను, ఒకవేళ వ్రతం ఇక్కడ చేసేలాగుంటే అని చెప్పి చెప్పానమాట. సో ఇవైతే ఈ టూ థింగ్స్ పంపించింది, ఒకటి షార్ట్ ఒకటి లాంగ్. చాలా బాగుందండి. సో మనం కూడా వేసేసుకోవచ్చు, చాలా చక్కగా గ్రాండ్ లుక్ వస్తుంది అనమాట. సో ఇవైతే టూ. నేను మళ్ళీ బ్యాక్ కెమెరా మీకు ఆన్ చేసి చూపిస్తాను. అండ్ then నాకైతే రా ఇత్తడి సామాన్ కానీ రాగి సామాన్ కానీ చాలా ఇష్టం అండి. ఇవైతే పంపించింది. నేను ఒకటైతే టూ చిన్నది ఒకటి పంపిమన్నాను అనమాట. సో తను ఇలా నా సైజ్కి తెలీదు అన్నట్టుగా ఇది ఒకటి big size and remaining two నీకు నచ్చింది తీసుకోలే అన్నట్టుగా పంపించేసింది. ఇది ఒకటి అండ్ ఇది ఈ త్రీ పంపించింది. నాకు కలెక్షన్ ఇవి చాలా ఇష్టం అండి. యూజ్ చేస్తానా చైనా అనేది పక్కన పెట్టండి, ఇలాంటివి ఏదైనా సరే గోల్డ్ కానీ సిల్వర్ కానీ ఇత్తడి కానీ రాగి కానీ ఇంట్లో వస్తువులు అది ఎందుకు అలా ఉంచడం నాకు ఇష్టం అనమాట. సో ఇవైతే త్రీ సైజ్ వైజ్ త్రీ పంపించింది అనమాట. ఇవైతే కాస్ట్గానే ఉన్నాయండి, పాపం అనిపించింది. సో ఇదైతే ఆల్మోస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ ఉంది, చిన్నది బుజ్జి చెంబు ట్వెల్వ్ హండ్రెడ్ ఉంది. అండ్ ఇదైతే థర్టీన్ హండ్రెడ్ ఉందండి, కొంచెం పెద్ద సైజ్ది థర్టీన్ హండ్రెడ్ ఉంది. ఇది కొంచెం ఎక్కువ పడినట్టుంది, కానీ వెయిట్ స్ట్రాంగ్ బాగుందండి, వెయిట్ మాత్రం బాగుంది, స్ట్రాంగ్ ఉంది బాగా. అండ్ ఇదైతే almost two thousand three ninety nine అంటే టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ పడింది. సో డిస్కౌంట్ ఎంత ఇచ్చారు ఏంటనేది అయితే నాకు తెలీదు. సో ఈ త్రీ అయితే పంపించింది. So thank you. And ఇంకా మెయిన్ బ్లౌజ్ పీసెస్ ఒకటి పంపించిందంటే, ఎందుకంటే నేను వ్రతం చేసేలాగుంటే నేను తెచ్చుకుంటానని మెయిన్ శారీస్ పంపించమన్నాను. సో నేను వెళ్ళి ఇంకా వెళ్ళి షాపింగ్ చేసుకోలేను, ఆ శారీదే కదండి ఎక్కువ, ఇవన్నీ అయితే తక్కువ టైం పడుద్ది, శారీది కొంచెం ఎక్కువ టైం పడుతుంది కదా. ఒకవేళ నేను కట్టుకోవాలన్నా కూడా ఎలా వ్రతంకి నాకు శారీ లేదు కదా ఇక్కడ బ్లైండ్గా అన్నట్టుగా వచ్చేసాను అంటే, మరి దేవుడి కోసం అన్న ఒకటి నా కోసం అనాలే కాదు, పాపం కొంచెం కాస్ట్లీగానే పంపించింది. సో ఇది ఒక శారీ, నేను మొత్తం ఓపెన్ చేయట్లేదు, జస్ట్ చూపిస్తున్నాను. సో ఇదైతే మెంతి కలర్ వచ్చి సిల్వర్ వర్క్ వచ్చింది. అండ్ ఇది వచ్చి పింక్ కలర్ బార్డర్ కాంబినేషన్లో షైనీ వచ్చిందండి. సో చాలా బాగుంది. అండ్ ఇంకొక శారీ కూడా వచ్చింది. నేను ఏదైనా blue I mean green maroon yellow అలాంటిది ప్రిఫర్ చేస్తాను నేను. నా కోసం అని కాదు, నాకు ఆ రోజుకి దేవుడు నిండుగా అనిపించాలని ఎప్పుడు కూడా నా వ్లాగ్స్ చూస్తే మీరు ఎప్పుడు నేను నా కోసం యూనిక్ కలర్స్ ఏం తీసుకోను, ఆ కలర్స్కే ప్రిఫరెన్స్ ఇస్తానన్నమాట. అవి వచ్చినంత లుక్ ఇంకేవి రావు కదండి. సో నేను అదే చెప్పాను, తనకు నచ్చింది తనకు నచ్చిన డిజైన్లో అయితే పంపించింది. సో ఇంకొక శారీ చూపిస్తాను.
సో ఇదైతే ఇంకొక శారీ. సో శారీస్ అయితే ఎలా ఉన్నాయో కమెంట్ చేసేయండి. సో ఇది ఈ టూ శారీస్ అనమాట. సో శారీస్ ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. సో ఇవైతే నాకు పుట్టింటి నుంచి సారీలాగా వచ్చాయన్నమాట. Thank you, చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నేను వెళ్ళి షాపింగ్ చేసుకోలేను, మెయిన్ థింగ్ అది ఒక్కటే అనమాట. So thank you, thank you so much అక్క. సో ఇవే అండి నేను నాకు వచ్చిన ఇంటి నుంచి వచ్చినవి. సో మీకు బ్యాక్ కెమెరా పెట్టి కంప్లీట్గా చూపిస్తాను. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అండ్ ప్లీజ్ మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే please do like, share and subscribe. So ఇవన్నమాట కంప్లీట్గా. సో మాలలు అండ్ అమ్మవారి రూపు అండ్ బిందెలు, అలాగే ఈ గ్రీన్ శారీ అనమాట. దీని మీద డిజైన్ వచ్చింది. సో అండ్ ఈ చైన్, షార్ట్ చైన్ ఒకటి, అండ్ లోటస్ మాల, అండ్ ఇంకొక శారీ, అండ్ రెండు చైన్స్, ఒక లాంగ్ చైన్ అండ్ ఒక షార్ట్ చైన్ అనమాట. సో బ్లౌజెస్ కూడా పంపించి నేను ఆల్రెడీ దేవుడికి పెట్టేశానండి ఇవా ఈరోజని. సో చాలా హ్యాపీ అనిపించింది. సో నాకు వచ్చిన సారీ అయితే ఎలా ఉందో కమెంట్ చేసేయండి. అండ్ అందరికీ కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అడ్వాన్స్గా. <laughs> Thank you for watching. Bye bye.